అందరికీ నమస్కారం. గ్రంథాలయం కార్యక్రమానికి సాదర స్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా?
దైవత్వపు స్థితికి చేరుకోవడం.
ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకం. ఓషో ప్రవచనాల ద్వారా ఆంగ్లంలో రూపొందింపబడిన బుక్ ఆఫ్ సీక్రెట్స్ అనే ఈ పుస్తకం యొక్క తెలుగు అనువాదమే విజ్ఞాన భైరవ తంత్రగా మనకు అందివ్వబడినది. ఓషో మరణం, ప్రేమ, ధ్యానం మూడింటిని ఒకదానికొకటి జోడిస్తాడు. ఈ మూడింటిని ఒకదానికి మరొకదాన్ని జోడించడం వింతగా అనిపించవచ్చు. మరణం, ప్రేమ, ధ్యానం వర్తమానంలోనే జరుగుతాయి. కనుక ఒకవేళ మీరు మరణం అంటే భయపడితే ప్రేమించలేరు. ఒకవేళ మీరు ధ్యానమంటే భయపడితే మీ జీవితం నిష్ప్రయోజనం అవుతుంది. అంటే మీ జీవితంలో బ్రహ్మానందపు స్థితిని, దైవత్వపు స్థితిని అనుభూతి పొందలేరు అన్నమాట. కాబట్టి ఇవి మూడు ఒకే విధమైన అనుభవాలు. కనుక ఒకవేళ మీరు ఒకదానిలోనికి ప్రవేశించగలిగితే మీరు మిగిలిన ఆ రెండింటిలోకి ప్రవేశించగలరు. మీ నిజస్థితిని మీరు పొందటానికి, బ్రహ్మానందం పారవస్యపు స్థితిని పొందడానికి ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకంలోని విషయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మానవాళి తమను తాము దైవంలా మార్చుకోవడానికి ఓషో ద్వారా అందివ్వబడిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర.
నా పేరు మిర్యాల నాగరమాదేవి. నేను గన్నవరంలో నివసిస్తూ ఉన్నాను. మనం ఓషో అందించినటువంటి విజ్ఞాన భైరవ తంత్ర అనే పుస్తకంలో ఉన్నటువంటి విశేషమైనటువంటి విషయాలను అన్నింటినీ మనం చక్కగా చెప్పుకుంటూ వస్తున్నాం. మరి గత ఎపిసోడ్లో మనం ఒక సూత్రాన్ని చెప్పుకుని ఉన్నాం, ఒక ప్రశ్నని. ఆ ప్రశ్నకి సమాధానం కూడా మనం తెలుసుకుని ఉన్నాం. అది ఒక్కసారి క్లుప్తంగా మనం గుర్తు చేసుకుని తర్వాత ఇంకొక ప్రశ్నలోకి మనం ప్రవేశిద్దాం. ఆ ప్రశ్న ఏమిటి అంటే, మరి నాభి కేంద్రం, హృదయ కేంద్రం, తల కేంద్రం. నాభి కేంద్రమేమో పెంపొందించాల్సినటువంటి అవసరం లేదు. హృదయ కేంద్రం ఒక ఉపకేంద్రంగా ఏర్పడుతుంది, తల కేంద్రం కూడా ఒక ఉపకేంద్రంగా ఏర్పడుతుంది. మరి ఆ స్థితుల్లో ఎలా ఉంటాడు మానవుడు అనేటువంటి విషయాల్ని మనం తెలుసుకుని ఉన్నాం. అక్కడే మనం తర్వాత ప్రశ్నను కూడా అడిగి ఉన్నాము. ఆ ప్రశ్న ఏంటి అంటే, ఇప్పుడు జ్ఞానోదయం పొందినటువంటి వాళ్ళందరూ కూడా నాభి కేంద్రానికి చెందిన వాళ్ళేనా? మరి ఒక కృష్ణమూర్తి మేధాపరమైనటువంటి లేకపోతే కేంద్రంలో స్థిరమైన వాడా? అంటే మేధాపరమైన కేంద్రం అంటే తల కేంద్రంలో స్థిరమైన వాడా, లేకపోతే హృదయ కేంద్రంలో స్థిరమైన వాడా, లేకపోతే నాభి కేంద్రంలో స్థిరమైన వాడా? మరి అట్లాగే రామకృష్ణుడు మరి నాభి కేంద్రంలో స్థిరమయ్యాడా, లేకపోతే తల కేంద్రంలో స్థిరమయ్యాడా, హృదయ కేంద్రంలో స్థిరమయ్యాడా? ఇది ప్రశ్న. ఈ ప్రశ్నకి సమాధానంగా ఇప్పుడు మనం చక్కటి విశేషమైనటువంటి జ్ఞానాన్ని మనం తీసుకుందాం. ఈ ప్రశ్నకి జవాబుగా ఓషో అందించిన విషయాల్లోకి మనం చక్కగా ప్రవేశిద్దాం. ఇప్పుడు జ్ఞానోదయం పొందిన వారందరూ కూడా నాభి కేంద్రీకృతమైనటువంటి వాళ్ళే. ఎవ్వరైనా కావచ్చు, నాభి కేంద్రీకృతమైనటువంటి వాళ్ళే ఉంటారు. ఒక బుద్ధుణ్ణి తీసుకున్నా, ఒక మహావీరుణ్ణి తీసుకున్నా, ఒక రామకృష్ణుణ్ణి తీసుకున్నా, ఒక కృష్ణమూర్తిని తీసుకున్నా, ఒక చైతన్యాన్ని తీసుకున్నా, ఒక యేసుక్రీస్తుని తీసుకున్నా, కృష్ణుణ్ణి తీసుకున్నా, వీళ్ళని ఎవరిని తీసుకున్నప్పటికీ కూడా, ఇంకా చెప్తున్నారు మునుల్ని తీసుకున్నా, ఋషుల్ని తీసుకున్నా, వీళ్ళందరూ కూడా నాభి కేంద్రానికి చెందినటువంటి వాళ్ళే. నాభి కేంద్రాన్ని తెలుసుకుని ఉన్నటువంటి వాళ్ళే. మనం ఇప్పటికి చాలాసార్లు చెప్పుకుని ఉన్నాం, నాభి కేంద్రము అసలైనటువంటి కేంద్రము. అట్లాగే అది దానిని నీవు పెంపొందించుకోవాల్సినటువంటి అవసరం, అట్లాగే అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. హృదయ కేంద్రం ఉపకేంద్రంగా పెంపొందింపబడుతుంది, తల కేంద్రం ఉపకేంద్రంగా పెంపొందింపబడుతుంది. అయితే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, జ్ఞానోదయం పొందినటువంటి వాళ్ళందరూ కూడా నాభి కేంద్రానికి చెందిన వాళ్ళే అయినప్పటికీ వాళ్ళ యొక్క భావాలను ప్రకటించేటప్పుడు, అంటే వాళ్ళ యొక్క ఆలోచనల్ని, వాళ్ళ యొక్క అభిప్రాయాలను, వాళ్ళు ప్రజలతో మమైకమైనటువంటి విషయాలని వాళ్ళు ఏ కేంద్రాల ద్వారా ప్రకటించేవాళ్ళు అంటే, నాభి కేంద్రం దగ్గర పెరిగిన హృదయ కేంద్రం నుంచి కావచ్చు, తల కేంద్రం నుంచి కూడా వాళ్ళ భావాలను ప్రకటన చేయవచ్చు. జ్ఞానోదయం పొందిన వాళ్ళందరూ కూడా నాభి కేంద్రానికి చెందిన వాళ్లే అయినప్పటికీ వాళ్ళు నాభి కేంద్రంతోనే ప్రకటించాల్సినటువంటి పని లేదు. అటు భావ ప్రకటన వేరే కేంద్రాల ద్వారా, ఏ కేంద్రము ద్వారా అయినా కూడా వాళ్ళు చేయవచ్చు అని చెప్తున్నాడు. మొట్టమొదటగానే మనకు ఒక స్టేట్మెంట్ ఇచ్చేసాడు అనమాట. ఇంకా ఏం చెప్తున్నాడంటే, ఒక రామకృష్ణుని తీసుకోండి, బుద్ధుణ్ణి తీసుకోండి, మహావీరుణ్ణి తీసుకోండి, ఇంకా జన్ గురువులు ఉన్నారు. వీళ్ళు ఎంతోమంది ఉన్నారు జన్ గురువులు. వాళ్ళు చైతన్య, అట్లాగే ఉపనిషత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఋషులు, మునులు ఎంతోమంది ఉన్నారు ఈ లోకంలో. వాళ్ళందరూ కూడా నాభి కేంద్రీకృతమైనటువంటి వాళ్ళే. అంటే కేంద్రము అంటే మనం ఏం చెప్పుకున్నాం? ఆత్మ లేదా దైవము అని చెప్పుకున్నాం కదా, చైతన్యము అని చెప్పుకున్నాం. అంటే వీళ్ళందరూ కూడా ఆత్మస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళే. వాళ్ళు ఆత్మస్థితుల్లో ఉన్న తరువాత వాళ్ళు ఏ కేంద్రము నుండి అయినా వాళ్ళ భావాలను ప్రకటించవచ్చు. ఇది ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. అయితే ఇప్పుడు మన ప్రశ్న ఏంటి, రామకృష్ణుడు మరి నాభి కేంద్రానికి చెందినవాడేనా? మరి అతను తన భావ ప్రకటనల్ని అంటే తన లోపలి భావాల్ని ఇతరులతో పంచుకునేటప్పుడు ఏ కేంద్రాన్ని తీసుకునేవాడు అనేది ప్రశ్న కదా. రామకృష్ణుడు నాభి కేంద్రంలోని వాడే, అంటే నాభి కేంద్రాన్ని తెలుసుకుని ఉన్నటువంటి వాడే, అంటే ఆ ఉనికితో ఉన్నటువంటి వాడే రామకృష్ణుడు. కానీ అతను తన యొక్క భావాల్ని అన్నింటినీ కూడా ఎవరితో అయినా కావచ్చు తను ప్రకటించేటప్పుడు ఏ కేంద్రాన్ని ఉపయోగించేవాడంటే హృదయ కేంద్రాన్ని ఉపయోగించేవాడు. ఎందుచేతను అంటే రామకృష్ణుడికి ఆ హృదయ కేంద్రంలో ఉన్నవి ఏంటండి? ప్రేమ, సౌకుమార్యము కదా, మరి ఎంతో సున్నితత్వము, ఈ భావాలతో ఉన్నది హృదయ కేంద్రం కదా. మరి ఆ రామకృష్ణుడు తన భావాల్ని తన దగ్గరకు వచ్చినటువంటి శిష్యులకు కావచ్చు, లేదా భక్తులు అనుకోండి, ప్రజలు అనుకోండి, అవసరం కోసం వచ్చిన వాళ్ళు కావచ్చు, అభివృద్ధి చెందాలి అనుకుని వచ్చిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఎలా ప్రకటించేవాడు, తన లోపలి ఆనందాన్ని ఎలా వ్యక్తం చేసేవాడు అంటే పాడటం ద్వారా, అట్లాగే నాట్యం చేయటం ద్వారా రామకృష్ణుడు చేసేవాట. చక్కగా పాడేవాట. ఆ పాటలో తన్మయత్వాన్ని అనుభవిస్తూ ఉండేవాట. నాట్యం చేయటంలో ఒకానొక ఆనంద స్థితిని పొందేవాట. అంటే తనను తాను మర్చిపోయేవాడు. అంటే ఈ దేహస్థితిని మర్చిపోయి ఏదైతే ఆత్మస్థితుల్లో ఉంటాడో ఆ స్థితుల్లో అతను నాట్యం ఉండేదట. అంటే మైమరచిపోవటం. అంటే మనం చూడండి, ఒకానొక పాట కానీ, ఒకానొక కవిత్వం కానీ, ఒకానొక లేకపోతే సంగీతం కానీ నాట్యం కానీ చూసినప్పుడు అలౌకికమైనటువంటి ఆనందాన్ని అనుభవించాను అంటారు. అనిర్వచనీయమైనటువంటి ఆనందాన్ని పొందాము అంటారు. అలౌకికమైనటువంటి ఆనందం అంటే ఈ లోకానికి సంబంధించినటువంటి ఆనందం కాదు. అంటే ఆ పాట వింటూ ఉంటే నాకు డబ్బు వస్తుంది, ఆ పాట వింటూ ఉంటే నాకు బంగారం వస్తుంది, ఆ పాట వింటూ ఉంటే నాకు ఇది వస్తుంది అది వస్తుంది అనేటువంటిది ఏది లేనటువంటి ఒకానొక తన్మయత్వ స్థితిలో లౌకికము కానటువంటిది అలౌకికము. ఆ అలౌకికము అనేది ఆత్మకు సంబంధించింది అయి ఉంటుంది. ఆ అలౌకికమైనటువంటి ఆనందాన్ని పొందాను అని చెప్తాడు. అనిర్వచనీయమైనటువంటి ఆనందాన్ని పొందాను అని చెప్తారు. అనిర్వచనీయము అంటే అది మాటల్లో చెప్పలేరు. ఆ పొందినటువంటి ఆనందాన్ని తాను తిరిగి మాటల్లో చెప్తే ఆ మాటలు చిన్నవైపోతాయట. అంటే తాను పొందినటువంటి పెద్ద అనుభూతిని, దివ్యమైనటువంటి అనుభూతిని ఆ మాటల్లో చెప్పటానికి మాటలు కరువు అవుతాయి అనేది అనిర్వచనీయము అనే పదానికి అర్థం. అంటే ఈ పాడటము, ఈ సంగీతము, ఈ నాట్యము అనేవి ఎక్కడికి మనిషిని తీసుకుని వెడతాయి అంటే ఆ అలౌకికమైన అనిర్వచనీయమైన ఆనంద పారవస్యపు స్థితుల్లో ఆ కొద్ది సమయమైనా నీవు ఉంటావు. అందుకే చూడండి, మీకు మనకి కూడా టీవీలో పాడుతా తీయగా కార్యక్రమం వచ్చేది, ఇప్పటికీ వస్తూ ఉంది అని అనుకుంటున్నాను. మరి ఆ పాడుతా తీయగా కార్యక్రమాన్ని పెట్టుకుని విన్నప్పుడు అసలు ఆ చిన్న చిన్న పిల్లలు అంత చక్కటి రాగాలాపన చేస్తూ ఉన్నప్పుడు మనకి తెలియకుండానే నా జీవితంలో ఉన్న కష్టాల్ని, మీ జీవితంలో ఉన్న కష్టాల్ని, లేదా చేయాల్సిన పనులు అన్నింటిని విడిచిపెట్టేసి మనం ఆ పాటలో లీనమైపోతాం చూడండి. అంటే కొద్ది క్షణాలైనా నువ్వు ఈ భౌతిక జీవితాన్ని విడిచిపెట్టేసి ఆ పారలౌకిక జీవితంలోకి నువ్వు అడుగు పెడతావు. అందుకే వీళ్ళందరూ కూడా మనకి మార్గదర్శకులు. ఎట్లా అంటే వాళ్ళు ఈ జీవితంలో, ఈ గానుగెద్దు జీవితంలోంచి ఒక్కసారిగా నువ్వు హాయి అయినటువంటి స్థితిని పొందుతావన్నమాట. అందుకే ప్రకృతిలోకి వెళ్ళండి అని చెప్పటానికి కారణం కూడా అదే. మీకు తెలియకుండానే మీరు ఒక ట్రెక్కింగ్కి వెళ్ళారనుకోండి, నిరంతరాయంగా ఆలోచన చేస్తూ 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 అలసి సొలసిపోయి ఉన్నటువంటి మనస్సట ఆ ప్రదేశంలోకి వెళ్ళగానే అక్కడ ఉన్నటువంటి ఆ వాతావరణం చూడగానే అబ్బా ఎంత హాయిగా ఉంది అని మనస్సు కూడా తనకి తెలియకుండానే తాను ఆగిపోయినటువంటి ఒకానొక క్షణం వస్తుందట. ఆ ఒక్క క్షణం చాలు నీవు ఆత్మస్థితిలో ఉండటానికి అని చెప్తాడు. అందుకని రామకృష్ణ నాభి కేంద్రానికి చెందినవాడే అయినప్పటికీ కూడా తన హృదయము ద్వారా ప్రకటించేవాడు. పాడటం ద్వారా, నాట్యం చేయటం ద్వారా అతను తన ప్రకటనల్ని అందరికీ పంచుతూ ఉండేవాడు. అందుకే ఆ రామకృష్ణ మఠానికి వెళ్ళిన, ఆ రామకృష్ణ మనతో కలిసి ఉన్న ఆ ఆనంద స్థితికి మనం కూడా లోనవుతాము. మరి నిజానికి రామకృష్ణ చదువుకున్నాడా? ఏమి చదువుకోలేదు. కళాశాలకు వెళ్ళాడు, పాఠశాలకు వెళ్ళాడా? లేదు. కళాశాలకు వెళ్ళాడా? ఉన్నత విద్యలను అభ్యసించాడా? లేదు. ఏమీ చదువులేదు. తర్కం ఉందా? అంటే చర్చ ఉందా? ఇందులో ఇలా చెప్పాడు, వేదాల్లో ఇలా చెప్పాడు, ఉపనిషత్తుల్లో ఇలా చెప్పాడు, భారతంలో ఇలా చెప్పాడు, భాగవతంలో ఇలా చెప్పాడు అనే తర్కం ఉందా? లేదు. కానీ ఏముంది? అతను ఆ స్థితికి మాత్రం చేరుకోగలిగాడు. తర్కము ఇవన్నీ కూడా దేనికి చెందినవి? ఏ కేంద్రానికి చెందినవి? తల కేంద్రానికి చెందినవి. కానీ ఇతను ఏ కేంద్రానికి చెందినవాడు? హృదయ నాభి కేంద్రానికి చెందిన హృదయం ద్వారా ప్రకటించాడు. ఇంకా కాళీమాత ఉపాసకుడు కదా, ఆ కాళీమాత ఉపాసకుడైతే మరి ఆ ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు కాళీమాత అడ్డం వస్తుంది అంటే అతని గురువు తోతాపురి. ఆ తోతాపురి అయితే ఆ తోతాపురి చెప్తాట కాళీమాతను కత్తి పెట్టి నరికే అంటే నరకటం అంటే ఏంటి ఇక్కడ? నీ మనసు లోపల వచ్చినటువంటి భావం, ఆ భావాన్ని తొలగించే. అట్లాగే తోతాపురి దగ్గర వేదాంతం నేర్చుకోవటానికి రామకృష్ణ ప్రయత్నిస్తాడట. అప్పుడు తోతాపురి అంటట, నువ్వు ఆ కాళీమాతను విడిచిపెడితేనే కానీ నీకు ఇక్కడ ఈ వేదాంతం అనేది నీకు నేర్పబడదు అంటే, అప్పుడు రామకృష్ణ అంటట, అవునా, అయితే నేను అమ్మను విడిచిపెట్టేయాలా? అయితే నేను ఈ విషయం కూడా అమ్మనే అడిగి, అమ్మా ఇప్పుడు నేను నిన్ను విడిచిపెట్టేయాల్సిన సమయం వచ్చిందంట, కాబట్టి నేను నిన్ను విడిచిపెట్టేస్తాను, అమ్మా నువ్వు నాకు అనుమతి ఇవ్వు అని ఆ కాళీమాతను అడగటానికి వెళ్తాను అంటే తోతాపురికి అసలు ఏమీ అర్థం కాలేదట. ఇదేమిటి, నేనేం చెప్తున్నాను, రామకృష్ణ ఏం చెప్తున్నాడు, ఆ అమ్మను విడిచిపెట్టడానికి కూడా అమ్మనే అనుమతి అడుగుతున్నాను అని చెప్తున్నాడు. అమ్మ చాలా దయగలది గురువుగారు, నేను గనక అడిగితే అమ్మ నన్ను విడిచిపెట్టేస్తుంది, కాబట్టి నేను అమ్మ అనుమతి తీసుకుని ఆ తర్వాత మీ దగ్గరికి వస్తాను అని చెప్తాట. అంటే ఎంతగా అతను ఆ మమైకమయ్యాడో మనకి తెలియచేస్తాడనమాట. ఇక పోతే కృష్ణమూర్తి ఉన్నాడు. ప్రశ్న అదే కదా, కృష్ణమూర్తి కూడా నాభి కేంద్రానికి చెందినవాడే. అంటే నాభి కేంద్రం యొక్క ఆ నాభి కేంద్రంలోనే అంటే ఆత్మస్థితుల్లో ఉన్నవాడే. నాభి కేంద్రం అంటే ఆత్మస్థితుల్లో ఉన్నవాడే కృష్ణమూర్తి కూడా. కానీ ఇతను తన యొక్క భావ ప్రకటనల్ని ఏ కేంద్రం ద్వారా చేశాడంటే తల కేంద్రంగా చేసేవాడు. కృష్ణమూర్తికి ఉన్నది ఏంటిది? మేధస్సు, అంటే బుద్ధి, తర్కం. అతను చదువుకున్నాడు. ఇంకా అతని గురువులు ఎవరెవరు అంటే ఈ శతాబ్దపు గొప్ప వ్యవస్థ నిర్మాతలైనటువంటి అనిబిసెంటు, లెడ్బీటరు, మరి వీళ్ళ అందరి యొక్క శిక్షణలో ఎదిగినటువంటి వాడు కృష్ణమూర్తి. ఓకే, అందుచేత ఈ కృష్ణమూర్తి ఎట్లా ఉంటుంది, ప్రతిదానికి కూడా కారణాలు వెతకండి అంటాడు. ఏదైనా ఒక విషయం చెప్పాడు అనుకోండి, కారణాలు వెతకండి. ప్రేమిస్తున్నాడా, ఆ ప్రేమ అంటే ఎలా ఉంటుంది, దాని మీద ఒక చర్చ, ఒక తర్కం. ప్రేమ అంటే ఎలా ఉంటుంది, ఆ ప్రేమని ప్రేమించటానికి, ప్రేమను పొందటానికి నియమాలు ఉన్నాయా? అందరూ రండి, మనం కూర్చుందాం, తర్కించుకుందాం, మీ అందరూ మీ అభిప్రాయాలు మీరు చెప్పండి, అదంతా ఒక పుస్తకంగా రాసేద్దాం, అదంతా ప్రచురించేద్దాం, ప్రజలకు ఇచ్చేద్దాం. కానీ అక్కడ అది అంతవరకే తెలుస్తుంది తప్ప నిజంగా ప్రేమించటం అనేది తెలియదు. అంటే అక్కడ అతనిలో ఏది లేదు, ఆ హృదయ కేంద్రం ద్వారా అతను ప్రకటించట్లేదు. ఏం చేస్తున్నాడు? తర్కము ద్వారా అతను ప్రకటిస్తున్నాడు, మేధస్సు ద్వారా అతను ప్రకటిస్తున్నాడు. కారణాలు వెతకండి, విశ్లేషించండి, ఎరుకతో ఉండండి అని చెప్తూ ఉంటాడు. అంటే ఏ విషయమైనా సరే, ఏ ఒక్క విషయాన్ని తీసుకున్నా ఆ తర్కంతోనే అతను చేస్తాడు తప్ప అతనికి హృదయ కేంద్రం ద్వారా అతను పనిచేయలేదు. లేదా అంటే ఉండవచ్చు, కానీ అతను నాభి కేంద్రానికి చెందినవాడే అయినా ఆ హృదయ కేంద్రంతో కాకుండా తల కేంద్రంతో చేస్తాడు. కాబట్టి ఈ కృష్ణమూర్తి తల కేంద్రంతో ఉన్నాడు. మరి రామకృష్ణ, చైతన్య వీళ్ళేమో హృదయ కేంద్రంతో ఉన్నారు. ఇంకా జన్ గురువులు ఉన్నారు. వీళ్ళు ఆ జ్ఞానోదయం పొందినప్పుడట, ఆ జ్ఞానోదయం పొందినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంట, వాళ్ళు ఏదైతే సాధించారో దానిని చిత్ర పటాల ద్వారా, అంటే వాళ్ళు పొందినటువంటి దాన్ని చక్కటి చిత్రాల ద్వారా గీసి వాటిని ప్రదర్శింపచేస్తారట. వాటిని ప్రదర్శన ద్వారా వాళ్ళు దేన్ని పొందారో వాళ్ళు మనకి తెలియచేస్తారంట. ఎవరు? జన్ గురువులు. అంటే వాళ్ళు సాధించిన దాన్ని, అంటే వాళ్ళు కూడా ఆత్మతత్వంలోనే ఉన్నారు, అంటే దైవత్వంలోనే ఉన్నారు, వాళ్ళు ఆ ఉనికితోనే ఉన్నారు. కానీ వాళ్ళు ప్రదర్శించేదే ఆ చిత్రాల ద్వారా వాళ్ళు దేన్ని దేన్ని సాధించారో చూపిస్తారు. అట్లాగే మరి ఋషులు మునులు ఎలా ప్రకటిస్తారు అంటే వాళ్ళు వాళ్ళు దర్శించిన దాన్ని కవిత్వం ద్వారా ప్రకటిస్తారు అని చెప్తాడు. కవిత్వం ద్వారా అంటే వాళ్ళు రచించినటువంటి పుస్తకాలు, కావ్యాలు అంటాం కదా, కావ్యాలు, గ్రంథాలు, పుస్తకాలు ఏవైనా కావచ్చు. ఇట్లా మునులేమో కవిత్వం ద్వారా ప్రకటించటం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఇంతమంది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేసినప్పటికీ ఒక్కొక్కళ్ళు చేసిన పని ఇంకొకళ్ళు చేస్తే మనం తీసుకోలేం. అది ఎట్లా అంటే ఏం చెప్తాడంటే, ఇప్పుడు రామకృష్ణుడిని కనుక తీసుకుంటే ఆ రామకృష్ణుడు కృష్ణమూర్తి కలిశారనుకోండి, రామకృష్ణ కృష్ణమూర్తిని ఏమంటాడు, రా మన ఇద్దరం కలిసి నాట్యం చేద్దాం, ఒక పాట పాడదాం, హాయిగా ఉందామంటాడు. అప్పుడు కృష్ణమూర్తి ఏమంటాడు, కాదు కాదు కాదు, మనం కూర్చోండి, మనం ఈ విషయం గురించి తర్కించుకుందాం, విశ్లేషించుకుందాం, ఇదే మనం చేయాల్సిన పని అని కృష్ణమూర్తి అంటాడు. అంటే వీళ్ళు ఒకే కేంద్రాన్ని అభివృద్ధి చెందించుకున్నప్పటికీ కూడా వీళ్ళ భావ ప్రకటనలు మాత్రం వేరుగా ఉంటాయి. అట్లాగే ఒక్కవేళ గనక వాళ్ళు చేసినటువంటి పనులే, ఇప్పుడు బుద్ధుడు ఉన్నాడు కదా, బుద్ధుడు గనక నాట్యం చేస్తే అంటే నృత్యం చేస్తే మీరందరూ అంగీకరిస్తారా? ప్రజలందరూ అంగీకరిస్తారా? అంగీకరించరు. అరే రోజు ఇట్లా ఎంత హుందాగా ఎంత చక్కగా ఇలా చెప్తూ ఉన్నటువంటి ఈ బుద్ధుడికి ఏమైంది ఇవాళ, ఈ నాట్యం అంటే బాబోయ్ బాబోయ్ వద్దు వద్దు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని అనుకుంటారట. అట్లాగే మహావీర దిగంబరంగా ఉండే వాళ్ళల్లో మహావీర ఒకడు. అతను గనక ఒక ఏది వేణువుని పట్టుకుని వేణునాదం చేస్తే మీరు తట్టుకోగలుగుతారా అని అడుగుతాడు. అంటే బుద్ధుడు నాట్యం చేస్తే మీరు అంగీకరించలేరు. అట్లాగే మహావీర ఒక పిల్లన గ్రోవిని గనక వాయిస్తే నువ్వు తట్టుకోలేవు. అట్లాగే ఒక రామకృష్ణ రండి తర్కించుకుందాం, ఒక విషయం గురించి చర్చించుకుందాం అంటే మీరు తట్టుకోలేరు. అట్లాగే కృష్ణమూర్తి రండి నాట్యం చేద్దాం, ఒక పాట పాడుకుందాం అంటే మీరు తట్టుకోలేరు. అంటే ఎవరెవరు ఏదైతే మనకి వాళ్ళు మొదటి నుంచి ఇప్పటి వరకు అందించారో అది ఉన్నప్పుడే మనం అంగీకరించగలుగుతున్నాం తప్ప లేకపోతే మనం అంగీకరించలేకపోతున్నాము. కానీ వాళ్ళు అవసరమైనప్పుడు ఒక్క కేంద్రాన్ని అభివృద్ధి చెందించుకున్నప్పటికీ కూడా ఒకేసారి రెండు కేంద్రాల నుంచి కూడా వాళ్ళ భావాలను వాళ్ళు ప్రకటించే అవసరం ఉండవచ్చు, లేదా అవకాశం కూడా ఉండొచ్చు. కానీ ఆ ఎదుటి వాళ్ళు తీసుకునేటప్పుడు మాత్రమే తేడా ఉంటుంది అనేది మనకు చాలా సుస్పష్టంగా చెప్తున్నాడు అనమాట. అందుకనే జ్ఞానోదయం పొందిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా నాభి కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళే, అందులో సందేహమే లేదు. వాళ్ళ వాళ్ళ భావ ప్రకటనలు మాత్రం వేరే ఉంటాయి. అయితే ఇక్కడ ఓషో తన గురించి తాను చెప్తాడనమాట. ఓషో దగ్గరికి ఒక ఆమె వస్తుంది. ఆ ఓషో ప్రసంగాలు ఉంటాయి. ఒక అద్భుతమైన ఆశ్రమం ఉంది ఓషోకి. అక్కడ డైనమిక్ ధ్యానము అనేటువంటివి చాలా రకరకాలు ఉంటాయి. అతను తన ప్రసంగాన్ని ఇచ్చాట. ఒక ఆమె ఆ ఓషో పట్ల చాలా ఆకర్షితురాలైంది. చాలా అద్భుతంగా చెప్పాడు అని ఆమె ఆ ఓషో పట్ల ఆకర్షితురాలై ఉండి ఎంతో ఆరాధనా భావంతో ఉంటుంది. అయితే మరుసటి రోజున ఏం జరుగుతుందంటే, ఆ ఓషో నాట్యం చేద్దాం రండి అంటాట అందరినీ, పాటలు పాడదాం రండి అంటాట. అనేటప్పటికీ ఈమెకి తట్టుకోలేకపోతుందంట. అదేమిటి, నిన్న ఆయన అంత చక్కగా ఆ ప్రసంగాన్ని చేశాడు కాబట్టి నేను ఇంత ఆకర్షితురాలనయ్యాను, ఇప్పుడేంటి ఈయనకి ఏమైంది, ఇప్పుడు నాట్యం అంటాడేంటి, పాట పాడటం అంటాడేంటి, అబ్బెబ్బెబ్బెబ్బే నాకు అస్సలు నచ్చలేదు, అసలు నాకు ఓషో అక్కర్లేనే అక్కర్లేదు, నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి ఆవిడ తన సామాన్ని తీసుకుని, తన బ్యాగ్ తీసుకుని రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతుందట. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా రైలు రాలేదు, ఆవిడ కూర్చుంటుందంట. ఆ కూర్చుని తనలో తాను తర్కించుకుంటోంది, అవును నిన్న అంత అద్భుతంగా ప్రసంగం చేశాడు కాబట్టి నేను కూడా అతన్ని అంగీకరించాను, కానీ ఇవాళ అసలు ఆయనకి ఏమైంది, ఆ ప్రసంగం చేయకుండా అసలు ఇవాళ ఈ నాట్యం ఏంటి, ఆ పిచ్చి గంతులేంటి, అసలు అలా ఎందుకు చేశాడు, ఆ పాట పాడటం ఏంటి, అసలు ఇది నాకు అసలు ఏమాత్రం అంగీకరించట్లేదు అని అనుకుంటున్నంట. కాసేపు లేదు లేదు, నన్ను అసలు ఎంతగా సమ్మోహనపరిచిందంటే ఆయన ప్రసంగం, అసలు ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళనే వెళ్ళకూడదు, అంత బాగా చెప్పాడు, నా జీవితాన్ని సమూలంగా మార్చుకోవటానికి ఉపయోగపడే అంశాలు నిన్న ఎన్నో చెప్పాడు ఓషో, కాబట్టి ఓషో దగ్గరికి వెళ్ళటమే మంచిది కదా, మరి నాట్యం చేశాడని నేను విడిచిపెట్టేయటం కరెక్టేనా, పాట పాడాడు అని నేను విడిచిపెట్టేసేయటం కరెక్టేనా అని ఆమెలో ఆమె తర్కించుకుంటుందంట. తర్కించుకుని చిట్ట చివరికి ఏదైతే అయ్యింది, నాకు ఓషో ప్రసంగం అద్భుతంగా ఉంది, నా జీవితాన్ని నేను మార్చుకోవాలి అంటే అతను డాన్సే చేయని, పాటే పాడని, లేకపోతే జోక్సే వెయ్యని, లేకపోతే ఏదైనా చేయని, తాగని, ఏదైనా చెయ్యని, కానీ నాకు అతను కావాలి, అతని ప్రసంగం నాకు నచ్చింది అని చెప్పి ఆమె తనలో తాను తర్కించుకుని తిరిగి చివరికి ఆ రైల్వే స్టేషన్ నుంచి మళ్ళీ ఓషో దగ్గరికి రావటం జరుగుతుందంట. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఒక కేంద్రంలో వాళ్ళు నాభి కేంద్రంలో అభివృద్ధి చెందిన వాళ్ళు ఒక కేంద్రం ద్వారానే పనిచేసినప్పుడు దాన్ని చూసినటువంటి వాళ్ళు అదే పరిస్థితిలో ఉంటేనే వాళ్ళని అంగీకరిస్తున్నారు తప్ప వేరే పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు ఇతరులని అంగీకరించలేకపోతున్నారు. అందుకే రామకృష్ణ తర్కా జోలికి వెళ్ళలేడు, అట్లాగే కృష్ణమూర్తి నాట్యం చేయలేడు, పాట పాడలేడు. మరి అట్లాగే బుద్ధుడు నాట్యం చేయలేడు. అట్లాగే మహావీర పిల్లన గ్రోవిని వాయించినా ప్రజలు ఒప్పుకోలేరు. వీళ్ళందరూ చెయ్యొచ్చుగాక ఆ పనులను, కానీ అంగీకరించలేరు. కాబట్టి రెండు కేంద్రాల ద్వారా ప్రకటించినప్పుడు ఇటువంటి సంఘటనలు కొన్ని జరుగుతూ వస్తాయి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా నీవు తీసుకునేటువంటి దానిలో ఉంటుంది. కాబట్టి జ్ఞానోదయం పొందినటువంటి అందరూ కూడా నాభి కేంద్రానికి చెందిన వాళ్ళే. అంటే వాళ్ళు ఆత్మస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళే, వాళ్ళు దైవాలే, దైవత్వంలో ఉన్నటువంటి వాళ్ళే. ఆ దైవత్వంతో ఉన్న తర్వాత ప్రజలకి ఏది అవసరమో, ఎప్పుడు ఏది అవసరమో అది ఇచ్చేటప్పుడు వాళ్ళు ఏ కేంద్రాన్నైనా ఉపయోగించుకోవచ్చు. హృదయ కేంద్రం కావచ్చు, తల కేంద్రం కావచ్చు, ఇంకా శరీరంలో నువ్వు అనేక ఉపకేంద్రాలను ఏర్పరచుకోవచ్చు. నీ భావ ప్రకటనని దేని ద్వారా అయినా చేయవచ్చు. కానీ నీవున్నది మాత్రము నాభి కేంద్రంలోనే. కాబట్టి ఈ ప్రశ్నకి సమాధానం ఇంతటితో ముగిసింది. ఓషో చాలా అద్భుతంగా చెప్తాడు. ఇంకా చాలును అంటాడు. ఆ సూత్రం దగ్గర కావచ్చు, ఆ అధ్యాయం దగ్గర కావచ్చు అని చిన్న చిన్న పదాలను ఉపయోగిస్తాడు. అట్లాగే శివుడు కూడా తన సూత్రాలను చెప్పేటప్పుడు అందుకు అని ఆపేస్తాడట. ఇంకా అయిపోయింది, తరువాత అని ఆపేస్తాడు ఆ సూత్రాలు. అంటే ఇంకా చెప్పాల్సినటువంటి అవసరం లేదు అని. కాబట్టి మనం జ్ఞానోదయం పొందినటువంటి అందరూ నాభి కేంద్రంలోకి చెందినటువంటి వాళ్ళే. ఎవరెవరు ఏ కేంద్రంలోకి అభివృద్ధి పరచుకున్నా వాళ్ళు వాళ్ళ ఇతర ఉప కేంద్రాల ద్వారా వాళ్ళ భావ ప్రకటనలు చేయవచ్చు. ఈ ఎపిసోడ్ని మనం ఇంతటితో ముగించుకుందాం. మళ్ళీ ఎపిసోడ్లో మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.